అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. దయచేసి మహిళలు, చిన్నపిల్లలు ఈ వీడియో చూడకండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో కొంతమంది కడుపుకు కూడు తినని నీచ నికృష్టపు జన్మెత్తినటువంటి కొంతమందికి ఆ రకంగానే సమాధానం చెప్పాలి కాబట్టి నాకు మహిళల మీద, చిన్నపిల్లల మీద బాధ్యత ఉంది, ప్రేమ ఉంది. దయచేసి ఈ వీడియో మాత్రం చూడకండి, మీరు స్కిప్ చేసి వెళ్ళిపోండి. చెక్కేస్తారంట, ప్రాణం తీసేస్తారంట, కనపడితే కాల్చేస్తారంట. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏ మూల దాక్కున్నా ఎతికి పట్టి మరీ అంతు చూస్తారంట. వీళ్ళు చెక్కేసేది ఏంటంటే ప్రైవేట్ పార్ట్స్. మరి వాటి మీద వాళ్ళకి ఎంత మోజో నాకు అర్థం కావట్లేదు. కావాలంటే ఫోటోలు అడగండి, మేము ఫోటోలు పెడతాం మీకు, వాటిని ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకోండి. ఎవరంటే ఇదంతా మాట్లాడేది ysrcp నీచ నికృష్టులు, సోషల్ సైకోలు. మొన్న ఆయన కిరాక్ ఆర్పీని ఏదో టార్గెట్ చేసినట్టున్నారు. ఆయన బట్టలు ఇప్పదీసి నడి రోడ్డు మీద నిలబెట్టాడు. అయినా ఈ ఎదవలకు సిగ్గులేదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తుంటారో కులాల వారీగా, మతాల వారీగా, నేను రెడ్డి కమ్యూనిటీ కాబట్టి మీ అమ్మ, నీ పెళ్ళాం, నీ చెల్లి, నీ అక్క, ఒరే మేం కూడా తిరిగి అనగలం, మాకు మీకంటే భాష బ్రహ్మాండంగా వచ్చు. కానీ నీ తల్లి కూడా నా తల్లి కంటే ఎక్కువ, నీ చెల్లి నా చెల్లెలి కంటే ఎక్కువ, నీ పెళ్ళాము నాకు తల్లితో సమానం. ఏదన్నా ఉంటే మన ఇద్దరి మధ్య ఉండాలి. మీలాంటి నీచ నికృష్టమైన సంస్కృతి సంప్రదాయం మాది కాదు. మా తల్లిదండ్రులు మాకు సభ్యత సంస్కారం నేర్పించారు. మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సమాజం పట్ల బాధ్యతగా మెలగమని ఒకటికి పదిసార్లు చెప్పారు. ఇలాంటి నీచ నికృష్టమైన పనులకు మీరు పాల్పడుతున్నారు కాబట్టే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేశారు మిమ్మల్ని. అయినా మీకు సిగ్గులేదు. అదే భాష, అదే వ్యవహారం. మీరు మారతారన్న ఆశింపు కూడా లేదండి. వీళ్ళు ఎలా తయారయ్యారంటే పాకిస్తానీ తీవ్రవాదుల కంటే ఘోరంగా అండి, మిలిటెంట్ల కంటే ఘోరంగా. మరి ఏమన్నా వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకొని ఇక్కడికి వస్తున్నారో, బాడీ షేమింగు, నీచాతి నీచమైన భాష. యూట్యూబ్ కూడా కొన్ని కామెంట్స్ని డిలీట్ చేస్తుందండి. మన చంద్రబాబు నాయుడు గారు మహిళా సదస్సులో అన్నాడు ఆయన, మరి తెలిసి అన్నాడో తెలియక అన్నాడో నాకు అర్థం కావట్లేదు, ఎక్కడ కూడా బూతులు కనిపించట్లేదు అని అన్నాడు. బాబు గారు దయచేసి నా వీడియోస్లో కింద కామెంట్లు చూడండి. ఈ వీడియో మీ దగ్గరికి చేరితే ఎవరన్నా ysrcp వాళ్ళు అంత ఘోరంగా ప్రవర్తిస్తారా అని అనుకుంటే, అంటే ysrcp లో అందరూ ఇలాంటి వాళ్ళు కాదు, కొంతమంది కడుపు కూడు తినేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళల్లో ఎవరికన్నా మా వాళ్ళు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారా నువ్వు చెప్పటం అబద్ధం అనుకుంటే నా వీడియోస్ మొత్తం కామెంట్స్ చూసుకుంటారండి.
ఒకవేళ మేము తప్పు మాట్లాడుతున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నామని మీరు అనుకుంటే, మీకు ఇక్కడ ఇద్దరున్నారు, ఒకడు లండన్లో, ఒకడు అమెరికాలో ఉంటారు. వాళ్ళు మాట్లాడే భాష ఎలా ఉంటుంది, వాళ్ళు పెట్టే తమ్లైన్స్ ఎలా ఉంటాయో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎల్ ముండలు అంట ఒక ముండ పెడతాడు. ఒరే ముండ, నువ్వు నిజంగా మగాడివైతే, నీలో పౌరుషం ఉంటే, నువ్వు ఒక నీతికి జాతికి పుట్టినోడివైతే ఆంధ్రాకి రా, ఇక్కడికి వచ్చి రాజకీయం చేయి. ఇంకొకడు ఉన్నాడు నీచ నికృష్టుడు, మా కులం పేరు పెట్టుకొని బతుకుతున్నాడు. వాడు కూడా మా కులం అనుకోండి. ఈ నా కొడుకులు ఇద్దరు కలిసి మా కులాన్నే సంకనాకిచ్చారు. రెడ్డి అనేవాడు ఈరోజు తలెత్తుకొని సమాజంలో తిరగలేని పరిస్థితికి తీసుకొచ్చారంటే వీళ్ళిద్దరే. ఆ సత్యనారాయణ లాంటి వాడు ఎవడన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉంటే ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నందుకు వీళ్ళిద్దరిని ఎన్కౌంటర్ చేసి పడేయాల. అందుకే వీళ్ళిద్దరు ఆంధ్రాకి రావాలి. వీళ్ళకి మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, మీరు నిజంగానే పుట్టుంటే, నేను అనలేను, మీ తల్లిదండ్రులు నేను కించపరచలేను, వచ్చి విజయవాడలో ఆఫీస్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి రాజకీయం చేయండి, ఇక్కడికి వచ్చి ప్రసంగాలు చేయండి. దానుకొని అక్కడెక్కడో బతుకుతా ఇక్కడుండే మాలాంటి వాళ్ళ మీద కొంతమంది ఎదవన్న ఎదవల చేత కామెంట్లు పెట్టించడం ఏంట్రా నీచ నికృష్ట ఎదవలారా? మీకు మనుషులేనా? మీకు మానవత్వం ఉందా? మీరు మనిషి జన్మ ఎత్తారా? ఇలాంటి నా కొడుకుల కంటే మేము ఎక్కడ బూతులు మాట్లాడుతున్నామండి? ఈరోజు కూడా కడుపు మండి మాట్లాడుతున్నా నేను. నా వీడియోస్ మొత్తం చూసుకోండి, వాళ్ళ వీడియోస్ కంపేర్ చేసుకోండి. ఎక్కడన్నా అలాంటి భాష మేము వాడుతున్నామా? అలాంటి తమ్లైన్స్ మేము పెడుతున్నామా? భారతీ మేడం గారు మా అక్క లాంటిది వాస్తవంగా చెప్పాలంటే. ఆవిడ గురించి ఒక్క మాట కూడా మాట్లాడాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముత్యాల లాంటి బిడ్డలు. ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఆ భగవంతుడు ప్ర ప్రసాదించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళ నాన్నకుండే చెడ్డ పేరు, వాళ్ళ తాతకుండే చెడ్డ పేరు రాకుండా పది మందికి సేవ చేసి గొప్ప పేరు సాధించుకోవాలి. అది మేము ఆకాంక్షిస్తున్నాం. ఈ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కానీ, పరోక్షంగా కానీ, ప్రత్యక్షంగా కానీ ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఉద్దేశించి ఒక్క మాటనా మేము మాట్లాడామా? ఎక్కడైనా చూపించండి ఒకసారి. అదేవరా అంటే మీరు పొత్తులు పెట్టుకొని గెలుస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారిని బాడీ షేమింగ్ చేస్తారు, జనసేన లేకపోతే మీరు గెలవలేరు, అసలు మీకు పొత్తు లేకపోతే గెలవలేరు, మీరేం మగాళ్ళరా, దమ్ముంటే ఒంటరిగా రండి. సరే, మేము పొత్తు లేకపోతే గెలవలేం, మేము ఒంటరిగా రాలేం. మీ వాడిని ఒక్కరిగా గెలిపించారు కదా మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు, పదకొండు స్థానాలు వచ్చి. మీ ఓడంత పోటుగాడు, అంత మొనగాడు, అంత పెద్ద వీరుడు అయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. నేరుగా ఆ పోటుగాడు పోయి అక్కడ కూర్చొని మాట్లాడొచ్చు కదా. ఒకవేళ మైక్ ఇవ్వకపోతే అసెంబ్లీలో ఉండే తన సీటు మీద నిలబడి రచ్చ చేయొచ్చు కదా, పోరాటం చేయొచ్చు కదా. మరి ఎందుకు పారిపోయి బెంగళూరులో దాక్కున్నాడు? ఎందుకు మీడియా సమావేశం రికార్డెడ్ పెట్టి మాట్లాడుతున్నాడు? ఈయన పెద్ద పోటుగాడా? ఈయన మేము ఆదర్శంగా తీసుకోవాలా? మీలాంటి పిజ్జాగాళ్ళు యాడో దానుకొని అడ్డమైన ఫోటోలన్నీ పెట్టుకొని మా కింద కామెంట్లు పెడితే మిమ్మల్ని చూసి మేము భయపడాలా? అరే మిమ్మల్ని మేము రెచ్చగొట్టట్లేదు, సమాజం చేత్కరిస్తుంది. ఆల్రెడీ మొహాన్ని ఊసింది మిమ్మల్ని, మిమ్మల్ని కుక్క కంటే హీనంగా చూస్తుంది. ఇకనన్నా మారండి. మీరు ysrcp ని అభిమానించండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ysrcp కి మళ్ళీ విజయం సాధించే వరకు మీరు పోరాడండి, మేము అభ్యంతరం చెప్పట్లా. కానీ పక్కనోడు చూసేటేందిరా పనికిమాలిన ఎదవల్లారా? పక్కనోడి బాడీ షేమింగ్ చేసేటేంటి? పక్కనోడి కుటుంబాన్ని నీచాతి నీచమైన బూతులు తిట్టేటేంటి? ఏమి సభ్యత, ఏమి సంస్కారం? మీకు నిజంగా మీ తల్లిదండ్రులు అన్నం పెట్టి పెంచారా, లేకపోతే ఇంకేమన్నా పెట్టి పెంచారా? మీరు పెట్టే కామెంట్లు ఎప్పుడన్నా నీ పెళ్ళానికో మీ అమ్మకో మీ చెల్లెలకో చూపించండి. ఇంతకు దిగజారుతారేంట్రా? దయచేసి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నానండి, ఈ సోషల్ సైకో గాళ్ళు, ఈ సోషల్ టెర్రరిస్ట్ గాళ్ళని ఒక కంట కనపెట్టి ఉండండి. దయచేసి ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ప్రభుత్వం పదేళ్ళు ఉండాలి. మా పోరాటం, మా ఆరాటం, మా ఆశ ఇదే. కానీ ఇలాంటి నీచ నికృష్టులు మమ్మల్ని మానసికంగా నైతికంగా దెబ్బతీయడానికి ఇరవై నాలుగు గంటలు ప్రయత్నిస్తున్నారు. దయచేసి మీ వంతుగా మాకు అండగా నిలబడాలని ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.